ఈరోజు ఎక్కడ?
మనం గోల్డెన్ టెంపుల్కి వెళ్దామా?
ఓకే.
హైదరాబాద్లో గోల్డెన్ టెంపుల్ ఉందని తెలుసా? ఇది ఎక్కడో కాదు, బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో అయితే ఉంది. దీన్ని ఇస్కాన్ టెంపుల్ అని కూడా అంటారు. నియర్లీ సెవెన్ థౌసండ్ ఇయర్స్ ముందు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు సతీ సమేతంగా స్వయంభుగా వెలిశారు. శివుడు కూడా స్వయంభుగా శ్రీ పంచజన్యేశ్వర స్వామిగా వెలిశారు. ఇదే మందిరంలో శ్రీ రాధా గోవిందుల వారు కూడా దర్శనమిస్తారు. బేసిక్ గా ఎక్కడైనా హనుమంతుడు నుంచొనే మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం జపం చేసుకుంటున్నట్టు కూర్చొని ఒక చేత్తో జపమాల, ఇంకొక చేత్తో సాక్షిమాల పట్టుకొని కూర్చుంటారు. ఇలా కేవలం అహోబిలంలో మరి ఇక్కడ మాత్రమే దర్శనమిస్తారు. భక్తులు ఒక్కలున్నా ఎంతమంది ఉన్నా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అన్నదానం జరుగుతూనే ఉంటుందంట. ఇక్కడ గోశాల కూడా ఉంది. మనం గోవులకి ఆహారం అందించే వీలు కూడా ఉంటుంది. ఈ టెంపుల్లో ఫొటోస్ తీసుకోవచ్చు, కానీ స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి వారి ఫోటో మాత్రం తీయడానికి అనుమతించరు. ఇంత మంచి టెంపుల్కి మీరు ఎవరిని తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళతో ఈ రీల్ని షేర్ చేసుకోండి. హరే కృష్ణ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా పేజ్ని ఫాలో అయిపోండి.